నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. గులాబీ బాస్ కేసీఆర్కు ఊహించని పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. సో జాతీయ పార్టీగా టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చి ఎన్నికలకు వెళ్లిన కేసీఆర్ అనూహ్యంగా ఈసారి జరిగినటువంటి తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలైనటువంటి పరిస్థితి, అధికారం కోల్పోయి ప్రతిపక్షంలో కూర్చున్నటువంటి పరిస్థితి. సో తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. ఇక ఓటమి తర్వాత బీఆర్ఎస్ పార్టీ నేతలు కూడా కాపాడుకోవడం అనేది కేసీఆర్కు కొంత పెద్ద కష్టంగానే మారిపోయింది అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే తెలంగాణలో అధికారంలో కోరుకుపోవడంతో కొంత పక్క పార్టీ వైపు అంటే కాంగ్రెస్ వైపు ఆ నేతలు జంప్ కాకుండా చూడడం, ఏదైతే నీరు గారిపోతున్నటువంటి బీఆర్ఎస్ పార్టీలు నాయకులకు సంబంధించి మళ్ళీ బలంగా ముందుకు తీసుకెళ్లడం అనేది కేసీఆర్కు కొంత తలకు మించినటువంటి భారంగా మారింది అని చెప్పేసి మనం కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో తెలంగాణ రాష్ట్రంలో కొంచెం పార్టీని తీర్చిదిద్ది ముందుకు నడిపించలేకపోతున్నటువంటి కేసీఆర్ పార్టీని జాతీయ స్థాయిలో కొంత నడిపించడం కూడా కొంత కష్టంగానే మారింది అన్న అభిప్రాయం కూడా వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇది అర్థం చేసుకున్నటువంటి కేసీఆర్ ఈ క్రమంలోనే రానున్నటువంటి లోక్సభ ఎన్నికల్లో కేవలం తెలంగాణ నుండి మాత్రమే పోటీ చేయాలి అని చెప్పేసి ఇప్పటికే నిర్ణయించుకున్నట్టుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తోంది. సో అసెంబ్లీ ఎన్నికలకు ముందు కొంత హడావుడి చేసినా కూడా అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఆ హడావుడి అంతా కూడా కొంత సద్దుమణిగినటువంటి పరిస్థితి స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఇంట గెలిచి రచ్చ గెలవాలి అని చెప్పేసి కేసీఆర్ శతవిధాల ప్రయత్నాలు సాగిస్తున్నారు ఇప్పుడు అని మాత్రం కొంత చెప్పకనే చెప్పొచ్చు. కానీ అదైతే అవకాశవాద రాజకీయాలకు సంబంధించి నీవు నేర్పిన ఆ మాటే కదా నీరజాక్ష అన్నట్లుగా గులాబీ పార్టీలో నేతలకు సంబంధించి రాష్ట్రంలో అధికార కాంగ్రెస్ వైపు, కాంగ్రెస్ కాదంటే దేశంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ వైపు చూస్తున్నటువంటి పరిస్థితి అయితే ఆ స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో చేరికలకు రెడీ అవుతున్నారు. సో గతంలో బీఆర్ఎస్ అధికారంలో వచ్చినప్పుడు గంపగుత్తగా ఇతర పార్టీల నుండి వచ్చినటువంటి ఎమ్మెల్యేలను, ముఖ్య నాయకులను కేసీఆర్ ఏ విధంగా అయితే కారు ఎక్కించారో అదే విధంగా తాజాగా చాలా మంది కాంగ్రెస్ బాట పట్టినటువంటి పరిస్థితి ఉంది. సో ఈ రాష్ట్రంలో గత పాలన సమయంలో అయితే అక్రమాలపై రేవంత్ సర్కార్ ఫోకస్ చేస్తున్న వేళ బీఆర్ఎస్ పార్టీ నేతలందరూ కూడా కొంత సేఫ్గా ఉండాలి అని చెప్పేసి కొంత భావించుకున్నారు. సో ఈ తరుణంలోనే కొంత కాస్త చేయి అందిస్తే జంప్ అవ్వడానికి కూడా వాళ్ళు సిద్ధంగా ఉన్నట్టు కూడా స్పష్టంగా తెలుస్తుంది. ఇటు కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా పదే పదే ఇదే చెప్తున్నటువంటి పరిస్థితి, మేము గేటు తెరిస్తే మీ పార్టీ ఖాళీ అవుతుంది బీఆర్ఎస్ పార్టీ అని చెప్పుగానే చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇక ఇతర రాష్ట్రాల్లో బీఆర్ఎస్ పార్టీ కోసం వచ్చి పనిచేస్తామని ఉన్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా తాజాగా కేసీఆర్ పరిస్థితి నేపథ్యంలో దుకాణం సర్దేస్తున్నారు అని చెప్పేసి కూడా స్పష్టంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా తెలంగాణ తర్వాత కేసీఆర్ తెలంగాణకు పక్క రాష్ట్రమైనటువంటి మహారాష్ట్ర రాజకీయాలపై పూర్తి స్థాయిలో గతంలో ఫోకస్ పెట్టారు. సో అక్కడ సభలు నిర్వహించారు, సమావేశాలు నిర్వహించారు, నాయకులను చేర్చుకున్నారు. కానీ మహారాష్ట్ర లోక్సభ ఎన్నికలకు సంబంధించి బీఆర్ఎస్ పోటీలో ఉండే పరిస్థితి లేదు అని చెప్పేసి కొంత తేలడంతో మహా బీఆర్ఎస్ నేతలు కూడా కేసీఆర్ కు సాకిచ్చే పనిలో ఉన్నారు అని చెప్పేసి కొంత స్పష్టంగా తెలుస్తుంది. ఇప్పటికే బీహార్కు చెందినటువంటి కీలక నేతలు కూడా వేరే పార్టీలోకి వెళ్ళడం, అక్కడ కూడా పార్టీ ఖాళీ అయిపోయింది. సో మొత్తంగా అసెంబ్లీ అయితే అన్ని వైపుల నుండి అంటే జాతీయ స్థాయిగా పేరుగాంచినటువంటి బీఆర్ఎస్ లో ఇక కేవలం రాష్ట్ర స్థాయి పార్టీగానే ఉండబోతుంది. ఒక పక్క నాయకులను ఇతర పార్టీలోకి వెళ్లకుండా కాపాడుకోవడం, పార్లమెంట్ ఎన్నికల్లో కొంత గెలుపు లక్ష్యంగా ముందుకు వెళ్ళాలి అంటే మాత్రం ఖచ్చితంగా కేసీఆర్ జాతీయ రాజకీయాలను వదిలి కేవలం రాష్ట్ర రాజకీయాలపైన ఫోకస్ పెట్టాల్సినటువంటి పరిస్థితి ఉంది అని చెప్పేసి మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtag you.